Hi friends, welcome to Bommena Dairy. అందరికైతే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. చూద్దాము ఈరోజు రేట్ ఎలా ఉన్నాయో. అన్న మీదేనా అన్న?
మాది.
ఎంత చెప్తున్నా అన్న?
ఇది లక్ష యాభై వేలు చెప్పిన, ఎనిమిది నెలలు చూడింది. పచ్చి మీద ఇరవై ప్లస్ ఇచ్చింది.
ఇరవై ప్లస్ ఇచ్చింది.
ఎవరైనా కానీ ఫోర్టీన్ లీటర్స్ పెట్టుకోవాలి మన పెట్టుకోవాలి పెట్టు లక్ష యాభై వేలు చెప్పిన.
ఫోర్టీన్ లీటర్స్ పెట్టుకోవచ్చు. ఎంత చెప్తున్నా అన్న? లక్ష లక్ష యాభై చెప్తున్నారు.
ఇప్పుడు ఏంటే రెండు అవుతుంది.
రెండో అయితే ఉందన్న.
జాఫరాబాద్.
ఇంకేమైనా తెచ్చారన్న? ఎంత చెప్తారన్న?
ఇది నైంటీ చెప్పిన అన్న.
నైంటీ చెప్తారా? దీని పాలు ఎంత ఉందన్న?
ఇది ఫిఫ్టీన్ లీటర్స్ కానీ పది లీటర్ పెట్టుకో.
ఫిఫ్టీన్ లీటర్స్ కానీ పది లీటర్లు చెప్తున్నారు.
ఎందుకంటే మనం తక్కువ చెప్తామన్నా కస్టమర్కి ఎక్కువ ఇస్తేనే మళ్ళీ మన దగ్గరకు వస్తారు, లేదంటే రారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్, లైక్ చేయండి అన్న.
అవునన్న,
ఎందుకంటే అన్న కూడా కష్టపడతాడు. మీలాంటి సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ వస్తాయి.
Thanks అన్న. చూద్దాము ఒకసారి మార్కెట్లో ఎలాంటి బళ్ళు అయితే వచ్చాయో ఈరోజు.
పోతు కూడా ఉంది అన్న.
వీడియో పూర్తి వరకు చూడండి. మన పోతు కూడా అవైలబుల్ ఉందండి.
అన్న ముర్రపోతు నాలుగు పళ్ళ మీద ఉంది. ఫైనల్ రేట్ వన్ టెన్ చెప్పిన.
వంట చెప్పు.
క్రాసింగ్ మాత్రం సూపర్ ఉంది, సూపర్ ఉంది.
క్రాసింగ్ ఉందన్న. ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉంది. బే బేర బేరం అయితే ఉంటాయి కదా అన్న?
క్రాసింగ్కి గ్యారంటీ ఇస్తా. ఫైనల్ రేట్ చెప్పేసిన, చూద్దాం అటు ఇటు చేసి.
ఫైనల్ రేట్ చెప్పారు. ఓకే అన్న, thanks అన్న. చూడండి ఎలా ఉందో. ఏది ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చామండి మనము. ఈ డైరీలో పోతాని చెప్తున్నాడు. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఒకసారి అయితే మార్కెట్ తిరిగి చూద్దామండి, ఎలా ఉన్నాయో రేట్లు కూడా తెలుస్తాను. అండ్ నేను మార్కెట్లో అబ్జర్వ్ చేసిన కొన్ని మిస్టేక్స్ కూడా చెప్తానండి బళ్ళు కొనేటప్పుడు. సో అది మీకు తెలిసి ఉండొచ్చు, బట్ నేను కూడా షేర్ చేసుకుంటాను. ఒకసారి చూద్దాము మార్కెట్లో బళ్ళు ఎలాంటివి వచ్చాయో. ముందు మీ డైరీకి సెట్ అవుతుందో లేదా అనేది తెలు తెలుస్తుంది. సో రేట్లు కూడా అడిగి తెలుసుకుందాము, కొత్త సంవత్సరం రేట్లు ఎలా ఉన్నాయో. అంద నన్ను ఆదరిస్తున్న అందరికైతే ధన్యవాదాలండి. ప్లీజ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ అనేది రెగ్యులర్గా తీస్తూ ఉంటాను. సో ఇక్కడ బూరి అండి, ఇది బూరి, బూరి బఫెలో చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడికైతే అన్ని రకాల బళ్ళు వస్తుంటాయండి, సూడి పాడి అన్ని బళ్ళు వస్తుంటాయి. ఇది చూడండి ఎలా ఉందో. సో చెప్పాను కదండి నేను ఇక్కడ మార్కెట్లో అబ్జర్వ్ చేసినది, ఎవరైనా బర్రెని కొనాలన్నప్పుడు ఒకవేళ బర్రె నచ్చి ఉంటే అయితే సో అది అమ్మే వాళ్ళకి తెలియవద్దండి. మనకు ఆ బర్రె నచ్చింది అని వాళ్ళకి తెలిస్తే రేట్ అనేది ఎక్కువ చెప్తారు. మీకు ఒక ఒకవేళ బర్రె నచ్చినా ఓకే నార్మల్గా వెళ్ళండి, రేట్ అయితే అడగండి, రేటు గిట్టుబాటు అయితే కొనండి. నాకు అదే కావాలి అని మాత్రం అయితే వెళ్ళకండి. ఎందుకంటే ఒక్కసారి మీకు మనకు అదే కావాలి అని అర్థమైందో సో వాళ్ళైతే రేట్లు అనేది ఎక్కువ చెప్తారండి. సో మీకు కూడా ఇది తెలిసి ఉండొచ్చు, ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇది చాలామంది తెలుసు, ఇది మిన్నీ అండి, మిన్నీలో ఉంది.
బూరి ముర్రా క్రాస్లో బూరి ఉంది, ఇది దాని దుడ్డు అనుకుంటా. సో ఒకవేళ ఎంత నచ్చినా మన మార్కెట్లోనే చాలా బళ్ళని అవైలబుల్ ఉంటాయండి. అది ఒకటే కొనాలని ఏమీ లేదు. ఒకవేళ నచ్చినా నార్మల్గా వెళ్ళండి, రేట్ అయితే అడగండి, బేరం అయితే ఆడండి. సో అలా తీసుకుంటే రేట్లు అనేది తక్కువలో దొరుకుతాయి. మా మనం ఆగబడ్డైతే వెళ్ళొద్దండి బళ్ళకి. చూద్దాము మార్కెట్ అయితే తిరిగి ఎలా ఉందో. పుంగనూరు అండి, పుంగనూరు కూడా వచ్చింది ఎర్రగడ్డ మార్కెట్కి. వదన మీద అన్న. సో ఆడ రేట్ అయితే అడిగి చూసుకుందాము, రైతు అవైలబుల్లో లేరు. సో వీడియో అయితే పూర్తి వరకు చూడండి, రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. లక్ష చెప్తుర్రా? సో దీనికైతే లక్ష చిల్లర అని చెప్తున్నాడు. సో చూద్దాం, అమ్ముడు పోతే మీకు అనేది వీడియో పూర్తి వరకు చూడండి, కవర్ చేస్తాను. చూద్దాం ఎంత చెప్తున్నా అన్న?
రెండు దుడ్డలకు ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
ఇరవై ఐదు వేలు చెప్తురా. ఎన్ని ఇయర్స్ అన్న?
ఇవి సంవత్సరం సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం సంవత్సరం ఉంటాయి. మదర్ మిల్క్ ఏమైనా చెప్తారా అన్న?
మదర్ మిల్క్ అయితే అంత ఐడియా లేదన్న మనకు.
ఐడియా లేదా? చూడండి ఎలా ఉన్నాయో, ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ రెండింటికి. సో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో రేట్లు. చూడండి బూ బూరి మంచి హైట్లో ఉంది, ముర్రాలో మంచి సైజులో ఉందండి. రైతులైతే చూస్తున్నారు. ఒకసారి అమ్ముడు పోతే మనం అయితే అడిగి తెలుసుకుందండి ఎంతకు పోయిందో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. చూడండి ఎలాంటి క్వాలిటీ వచ్చిందో. మిన్నీ మిన్నీలో ఉంది. జఫ్రాబాద్ అండి, మంచి సైజులో ఉంది. దాని దూడ కూడా ఉంది. ఇక్కడ జఫ్రాబాద్ బఫెలో చాలా వచ్చాయండి. ఈరోజు అయితే జఫ్రాబాద్ బఫెలో వచ్చాయి. అన్నిటికీ దూడలు ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. జఫ్రాబాద్ దూడ బాగుందండి క్వాలిటీ. సో రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. సో దీనికైతే ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారండి. ఈ దూడగా వచ్చేసి జఫ్రాబాది.
तुम्हारा तुम्हारा खराब नहीं करता.
చూడండి ఎలా ఉన్నాయో బలరు. ఇక్కడ అయితే అన్ని బలరు వస్తుంటాయండి. జఫ్రాబాది, మున్న ము ముర్రా, బన్నీ అన్ని బలలు వస్తుంటాయి. మన షెడ్డుకు సరిపోయే బలరు అయితే తీసుకోండి. ఏ బ్రీడ్ అయితే మీ షెడ్డుకు సూట్ అవుతుందో ఆ బ్రీడ్ అనేది తీసుకోండి, ముందే గమనించండి. సో బర్రె నచ్చిందని కాకుండా మన షెడ్డుకు నచ్చే బ్రీడ్ అయితే, సెట్ అయ్యే బ్రీడ్ అయితే డైరీ అనేది సక్సెస్ అవుతుందండి. చూడండి ఎలా రం రంకలేస్తుందో బర్రె, చూడొచ్చు. దూడ ఎంత ఎంత చెప్తారు అంకుల్? సో రేట్ అయితే చెప్తా ఉంటున్నారు, ఇప్పుడే వచ్చినాయి. సో రేట్ అయితే చెప్తా ఉంటున్నారు. సో చూద్దాము. సో ఇక్కడ చూడండి జఫ్రాబాది మంచి క్వాలిటీలో ఉంది. చూడండి దాని కొమ్ము కూడా చూడొచ్చు. సో జఫ్రాబాద్ అనేది కొమ్ము అనేది కిందికి తిరగాలండి. దూడ క్వాలిటీగా ఉంది. చూద్దాం దీని రేట్ కూడా అడిగి చూసుకుందాము. ఇప్పుడే మార్కెట్ స్టార్ట్ అయింది. చూడండి ఈరోజు కొన్ని గిర్రావులు కూడా వచ్చాయి మార్కెట్కి. గిర్రండి. సో ఇక్కడ ఇంకొక బర్రె ఉంది, దానికి దూడ ఉంది. ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ అయి ఉంటుంది దూడ. సో ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి.
చూడొచ్చు ఎలా ఉందో గిర్రు గిర్బుల్లు ఇది వచ్చేసి. సో ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. గిర్లాండ్ బ్రీడ్ అండి, ఇది వచ్చేసి గిర్లాండ్ బ్రీడ్, హెచ్ఎఫ్లో గిర్లాండ్ చాలా బాగుంది. దీని పొదుగు కూడా చూపెడతాను, చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. చూడండి ఇక్కడ రెండు బళ్ళు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో రైతులు చేస్తున్నాం. ఎంత చెప్తున్నారా?
ప్యూర్ ముర్రా.
ఎంత చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి?
లక్ష అరవై, లక్ష అరవై.
లక్ష అరవై, లక్ష అరవై చెప్తున్నారు. ఎన్ని నెలలు చూడుతుందన్న?
ఆరు ఆరు నెలలు పక్కా ఉన్నాయి, పక్కా ఉన్నాయి.
ఆరు నెలలు, ఆరు నెలలు. పాలు ఎన్ని చెప్తున్నారా?
ఆ?
పాలు
పాలు పద్దెనిమిది లీటర్ పాలు బర్రేది.
పద్దెనిమిది లీటర్లు ఇస్తున్నాయి. చూడండి ఎలా ఉందో, పద్దెనిమిది లీటర్లు అనేది చెప్తున్నారు రైతు. సో ఈ రెండింటికి సో ఐదు నెలల సూడితో ఉంది.
ఎనిమిది లీటర్ పక్క.
ఇక్కడ డాక్టర్ కూడా చెక్ చేసి రాస్తారండి. సో ఇదైతే ఐదు నెలలు, రెండు ఐదు నెలలు ఉన్నాయి. మంచిగా ఉందండి, చాలా క్వాలిటీగా ఉంది. సో కామెంట్ చేయండి మీరు రేట్లు ఎలా అనిపించాయో మీరు. సో ఇక్కడ అయితే బుల్ ఒకటి అవైలబుల్ ఉందండి, చూడొచ్చు ఎలా ఉందో, మంచి సైజులో ఉంది. చాలామంది బుల్స్ అయితే అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్, చాలామంది బుల్స్ కోసం చూస్తున్నారు. చూడొచ్చు ఎలా ఉందో. సో ఎప్పుడు లేని విధంగా ఈరోజు అయితే ఆవులు వచ్చాయండి, హెచ్ఎఫ్ ఆవులు. చూడొచ్చు ఎలా ఉన్నాయో హెచ్ఎఫ్ ఆవులు, చాలా బాగున్నాయండి. చాలా హెచ్ఎఫ్ ఆవులు వచ్చాయి అరదు ఎర్రగడ్డకి. చాలామంది ఆవులు అయితే తీసుకోవాలనుకుంటున్నారు. సో ఎవరే తీసుకున్నా బేరం అయితే ఆడి తీసుకోనండి, వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఉండదు. బేరం ఆడండి, వాళ్ళు చెప్తారండి, వాళ్ళు అమ్మే వాళ్ళు ఎంతని చెప్తారు. సో మనం బేరం ఆడాలి. ఎంత వచ్చారన్న?
ఖమ్మం ఖమ్మం నుంచి వచ్చిన అన్న.
అన్న ఖమ్మం నుంచి వచ్చారు.
ఖమ్మం ఖమ్మం.
ఏం తీసుకున్నా అన్న?
గేదెలు తీసుకుందామని వచ్చినాం అన్న.
గేదెలు తీసుకున్నాను. డైరీ ఉందా అన్న?
డైరీ ఉందన్న.
ఎన్ని డైరీ ఎన్ని ఉన్నాయి అన్న బలరు?
ఇరవై గేదెలు ఉన్నాయన్న.
ఇరవై గేదెలు ఉన్నాయి. మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారు.
తరిపి తీసుకుందాం, సూడి ఐదు నెలలు ఆరు నెలలు సూడి తీసుకుందాం అని వచ్చినాం అన్న.
అవునా వచ్చారా? యూట్యూబ్ చూస్తారా అన్న మనది?
చూస్తూనే ఉన్నాం అన్న.
Thanks అన్న. రేట్లు ఎలా అనిపించాయి? ఇప్పుడు అడిగారా? ఇప్పుడు వచ్చారా?
ఇంకా అడగలేదన్న, టిఫిన్ చేసి ఇప్పుడే వచ్చినాం అన్న మనకి.
టిఫిన్ చేసి ఇప్పుడు వచ్చారా? Thanks అన్న.
ఒక ఐదు ఐదు గేదెలు కొందామని వచ్చినాం అన్న.
ఐదు గంటలకు కొందామని వచ్చారు. చూడండి, Thanks అన్న.
ఓకే.
ఇదైతే డిఫరెంట్ ఉందండి ఆవు, చూడవచ్చు కలర్ కలర్గా బ్లాక్ అండ్ మచ్చలతోటి షార్ట్ సైజులో ఉంది. చూడండి ఎలా ఉన్నాయో బలరు. ఇది హెవీ సైజ్ ఉందండి, మంచి సైజ్ ఉంది. దాని పొదుగు కూడా చూడండి. బట్ మీరు బలరు తీసుకుంటున్నప్పుడైతే ఇలా పొదుగు కనబడితే తీసుకోకండి. ఇలా పొదుగు కనబడ్డాయి అంటే సన్లైతే ఖరాబై ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. సో ఇది చూస్తేనైతే నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. చాలా షార్ట్గా ఉంది బర్రె, హెవీగా ఉంది బట్ షార్ట్గా ఉంది, చాలా షార్ట్గా ఉంది. చూడొచ్చు. మేబీ ముర్రాలో పుంగనూరు అనుకుంటా, అలానే ఉంది చూడడానికి, చాలా షార్ట్గా ఉంది. ఇక్కడికైతే కొన్ని గిర్రావులు వచ్చాయి, చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ గిర్రావులు వచ్చాయో. మూడు అయితే మూడు గిర్రావులు అయితే వచ్చాయి. ఒకసారి రేట్లు అడిగి తెలుసుకుందాము, రైతులు అవైలబుల్ ఉంటే.
ఇది ల్యాండర్ భయ్యా.
ఎంత చెప్తున్నారా?
అన్ని ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, అది రెడీ టు డెలివరీ ఉంది.
ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నాయి. రేట్ ఎంత చెప్తారు?
సిక్స్టీ థౌసండ్ చెప్తున్నాం మనకు ఒకటి.
సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. పాలు ఏమైనా చెప్తారా అన్న?
అన్న ఇది టెన్ టెన్ లీటర్ కెపాసిటీ ఇది సెవెన్ సెవెన్.
ఇది టెన్ టెన్.
ఇప్పుడు అది ఈయన కూడా అది సిక్స్ సిక్స్ అని పెట్టుకోండి.
ఇదన్నా? ఇది సెవెన్ సెవెనా?
ఇది టెన్ టెన్ ఇచ్చింది మా డైరీలో ఇది.
ఇది టెన్ టెన్ ఇచ్చింది డైరీలోది.
నా డైరీ అది సెవెన్ సెవెన్ ఇస్తుంది టైంకి.
ఇదన్నా సెవెన్ సెవెన్ టైంకి ఇస్తుంది. అంత అన్నీ అవే రేట్ అన్న?
అన్నీ అవి రేట్. అది అది రెడీ డెలివరీకి ఉంది, ఇంకో ఫైవ్ సిక్స్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది ఎయిట్ ఎయిట్ మంత్స్ ఉంది అందుకే.
సో ఇదైతే రెడీ టు డెలివరీ ఉందట అండి ఫైవ్ టు సిక్స్ డేస్లో. సో చెప్పండి రేట్లు అయితే ఎలా అనిపించాయో మీరు. సో ఇక్కడ కూడా ఉంది, షార్ట్గా ఉంది, దాని లేగ కూడా ఉందండి. సో ఈరోజు అయితే ఎక్కువ ఆవులు వచ్చాయి ఎర్రగడ్డ మార్కెట్కి, చూడండి. సో నన్ను ఆదరిస్తున్న జ అందరికైతే ధన్యవాదాలండి. మనమైతే రీసెంట్గా ఇరవై ఐదు వందల సబ్స్క్రైబర్లు అయితే కంప్లీట్ చేసుకున్నాము నెలలోనే. సో మీ ఆదరణ ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. మీ బొమ్మెన డైరీ. సో దూడలు ఉన్నాయండి ఇక్కడ, మేల్ కాఫ్స్ ఇవన్నీ. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర దగ్గర టూ ఇయర్స్ ఉంటాయి. అన్నీ మేల్సే అండి ఇవి, ఫీమేల్స్ కాదు, అన్ని మేల్స్ కాఫే ఉన్నాయి ఇక్కడ. సెవెంటీ ఫైవ్. ఎన్ని రోజులు అయిందా నేను అన్నా? మూడు రోజులు అయిందా? ఎన్ని పాలు ఇస్తానా? పూటకు మూడు లీటర్లు పాలు ఇస్తుంది. చూడొచ్చు, ఇదైతే పూటకు మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందండి. మూడు రోజులు ఈనిందని చెప్తున్నాడు రైతు వచ్చి. చూడొచ్చు. సో ఈ రైతు అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ హీఫర్స్ ఉన్నాయండి, ఒక టూ ఇయర్స్ హీఫర్స్ ఉంటాయి. సో ఇలాంటి చెక్ చేసేటప్పుడు బ్రీడ్ చెక్ బ్రీడ్ చెక్ చేయండి. హీఫర్స్ తీసుకునే వాళ్ళు ఎవరైనా బ్రీడ్ క్వాలిటీ చెక్ చేసి తీసుకోండి, మంచి హీఫర్ని తీసుకోండి. సో క్వాలిటీ బాగుంటేనే దుడ్డకైతే లాభం ఉంటుందండి. తక్కువ క్వాలిటీ దూడలు అయితే తీసుకోకండి, ఎందుకంటే అది దాని మీద పెట్టిన టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇది ఒక nine months ten months one year దాకా ఉంటుంది ఈ దూడలు. సో ఇదైతే పంచకాన్య కళ్యాణ్లో ఉంది. సో హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ బుల్ అండి, ఇది మంచి సైజులో ఉంది. చూడవచ్చు ఎలా ఉందో. మనం ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాము ఈరోజు ఆదివారం. సో కొత్త సంవత్సరం రేట్లు ఎలా ఉన్నాయో చెప్పండి. హెచ్ఎఫ్ ఈఫర్ అండి, ఫస్ట్ లాక్టేషన్ ఉంటుంది, మంచి బ్రీడ్లో ఉంది, చాలా బాగుంది. సో ఈరోజు అయితే చాలా ఆవులు వచ్చాయి, అండ్ మంచి క్వాలిటీ ఆవులు వచ్చాయి, నార్మల్ కాకుండా మంచి క్వాలిటీ ఆవులు వచ్చాయి. సో ఆవులు కావాలన్న వాళ్ళు కూడా ఎర్రగడ్డ మార్కెట్ రావచ్చు, బల్ల కోసమే కాదు ఎర్రగడ్డ మార్కెట్లో ఆవులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో పంచకళ్యాణి, ఇది వచ్చేసి పంచకళ్యాణి, మీ అందరికీ తెలుసు కదా. దాని కళ్ళు కూడా చూడండి పంచకళ్యాణి. సో దాని పొదుగు చూడొచ్చు, బాగుందండి. దాని దూడం కూడా చూపెడతా, అది కూడా పంచకళ్యాణిలో వచ్చింది. దాని దూడ కూడా చూడండి, దాని దూడ కూడా పంచకళ్యాణి అండి. ఎంత క్యూట్గా ఉందో చూడండి చిన్నగా. సో రైతు లేడు, రేట్ అడుగుదామంటే. ఒక హెవీ సైజ్ బుల్ ఉంది, పంచకళ్యాణిలో వచ్చింది బుల్ వచ్చేసి మంచి సైజులో ఉందండి. సో ఎలా ఉందో చూడొచ్చు మీరు. బుల్ వచ్చేసి చాలామంది అయితే డైరీలో బిల్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారండి.
చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ బుల్ వచ్చేసి మంచి హైట్లో ఉంది. వచ్చాయి, మన రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. సో ఈ అన్న అయితే తీసుకొచ్చాడు. ఎంత చెప్తున్నారు అన్న దూడలు?
ఈ పదమూడు వేలు.
పదమూడు వేలు లెక్క అని చెప్తున్నారు. ఎన్ని ఇయర్స్ ఉన్నాయన్న?
One and half one year.
One and half one year ఉంటుంది. మదర్ మిల్క్ అని చెప్తారా అన్న? దీని త- తల్లి ఎన్ని ఇచ్చి ఉంటాయన్న పాలు?
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇచ్చి ఉంటుంది చూడండి. ఈ దూడలన్నీ తీసుకొచ్చాడు. సో నాకైతే రేట్ అనేది రీజనబుల్గా అనిపిస్తుందండి.
ఇక్కడ మన ఫేస్ తీసుకో.
సో ఈ అన్న ఈ అన్న అయితే తీసుకొచ్చాడు ఇవి. నాకైతే ప్రైజెస్ అనేది రీజనబుల్ అనిపిస్తున్నాయి, క్వాలిటీ కూడా ఉన్నాయి, బాగున్నాయి. సో ఇక్కడ కూడా చూడొచ్చు, అని పదమూడు వేలు అని చెప్తున్నారండి. మంచిగా బాగున్నాయి. సో ఎవరైతే కాఫ్ రేరింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఇలాంటి అయితే తీసుకోండి. చూడొచ్చు ఎలా ఉందో సైజు. ఇక్కడికైతే మంచి సైజు బలరైతే వస్తుంటాయి అన్ని అన్నీ మంచి ఆ, డైరీల నుంచి వస్తుంటాయి. క్వాలిటీ చూసి తీసుకోవాలండి. ఎక్కడ మార్కెట్లో మీరు బల్లని తీసుకోవాలన్నా చూసి తీసుకోవాలి. మన ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటుంది. మోసాలు అనేది ఆ, అన్ని మార్కెట్లో ఉంటాయి. సో దాని పొదుగు కూడా చూడొచ్చు ఎలా ఉందో. సో దీన్ని అయితే రైతు నలభై ఐదు వేలకని చెప్తున్నాడు అండి పోతు. చూడొచ్చు ఎలా ఉందో, నలభై ఐదు వేలు చెప్తున్నాడు. సో మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందో, ఎలా అనిపించిందో రేటు. సో తినేది తినే తీసుకొచ్చాడు. సో బేరం ఉంటుందా అన్న? బేరం అయితే ఉంటుంది కదా, సొంతదా అన్న? చూడొచ్చు, నలభై ఐదు అనే చెప్తున్నాడు ఈ రైతు తీసుకొచ్చాడు. సో మీరు కూడా కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఎంత చెప్తున్నారు అన్న?
తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్తున్నారు. ఎన్ని ఇయర్స్ ఉంటుంది అన్న?
ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఓన్ డైరీది అన్న? లోకల్. చూడండి ఎలా ఉందో, తొంభై ఐదు అనేది చెప్తున్నాడు రైతు వచ్చేసి. సో ఇక్కడ కూడా కొన్ని ఆవులు ఉన్నాయండి. వీటి పూర్తి రేట్ అయితే తెలుసుకొని పార్ట్ టూలో అయితే పెడతాను. వీడియో అయితే లెంత్ వస్తుంది. పార్ట్ టూలో అయితే మొత్తం ఓన్లీ రేట్సే తెలుసుకొని పెడతానండి, రైతులు కొన్న రేట్లు ఎంత ఎంత కమ్ముడు పోయాయో. సో పార్ట్ కూడా చూడండి ఎవరైతే చూస్తున్నారో. సో సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వారు. చూడొచ్చు. Thanks for watching Bommenas Dairy.